స్వయంభుగా వెలసిన శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయానికి భక్తులు పోటెత్తారు. కాణిపాకం స్వయంభు వెలసిన శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయానికి వరుస సెలవుల దినాలు నేపథ్యంలో భక్తులు పోటెత్తారు. ఆదివారం సెలవు దినం, పెళ్లిళ్లు, కార్తీక మాసం కావడంతో స్వామివారిని దర్శించుకునేందుకు సాధారణ భక్తులతో పాటు అయ్యప్ప స్వామి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. దీంతో ఆలయం క్యూలైన్లు భక్తులతో నిండిపోవడంతో ఆలయం వెలుపల మాడవీధుల వరకు భక్తులు బారులు తేరారు. స్వామివారి ఉచిత దర్శనానికి సుమారు నాలుగు గంటల సమయం పడుతోంది. భక్తులు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ ఈవో పెంచల కిషోర్, ఏఈఓ రవీంద్రబాబు స్వామివారి దర్శన ఏర్పాట్లను చేశారు. భక్తులకు లడ్డూ ప్రసాదాలను అందుబాటులో ఉంచారు.
ముఖ్యంగా అయ్యప్ప స్వామి భక్తులు ఇప్పుడు కేరళలోని అయ్యప్ప స్వామి క్షేత్రానికి వెళ్ళడానికి ప్రధాన రహదారి మందావనం. సో అందులో విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సులు అందుకోవడానికి విఘ్నాలకి అధిపతి అయినటువంటి మన విఘ్నేశ్వర స్వామి కాణిపాకంలో స్వయంభూగా వెలుస్తున్నారు కాబట్టి ఆయన ఆశీస్సులు తీసుకుని వారి యాత్ర మొదలు పెడతారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ నుంచి నలుమూల నుంచి కూడా కాణిపాకం స్వామివారి ఆశీస్సులు తీసుకుని వాళ్ళ యాత్ర మొదలవుతుంది. కాబట్టి ఇక్కడికి అత్యధిక సంఖ్యలో అయ్యప్ప స్వాములు చేస్తున్నారు. సో వారికి అసౌకర్యం కలగకుండా అయ్యప్ప స్వాములతో పాటు మిగిలిన భక్తులందరికీ కూడా త్వరితగతిన దర్శనమయ్యేలాగా మేము ఈరోజు ముఖ్యంగా అంతరాల దర్శనం సంపూర్ణంగా క్లోజ్ చేసాం. వచ్చిన ఒకరు ఇద్దరు ఉదయం నుంచి వచ్చిన విఐపీసు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ లేకపోతే కొద్దిగా ఎమ్మెల్యే స్థాయి అలాంటి ఎమ్మెల్సీ లాంటి వాడికి మాత్రమే అంతరాల దర్శనం చేసి మిగిలిన అందరూ కూడా రిక్వెస్ట్ చేసుకుంటూ మామూలు దర్శనము మన శీఘ్ర దర్శనంలోనే చేయించి పంపించాం. సో ఇప్పటికి కూడా భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న ఈరోజు.
మేము విశాఖపట్నం జిల్లా ఆనందపురం మండలం నుంచి వచ్చాం. శబరిమల యాత్రకు బయలుదేరాం. ఇక్కడ కాణిపాక దర్శనం, వినాయక స్వామి దర్శనం చేయించుకుంటూ స్వాములందరం వచ్చాం. బాగా దర్శన భాగ్యం జరుగుతున్నది. కావున వెళ్తున్నాం.